డొనేషన్ ప్రోగ్రామ్ ఒకటి అప్పుడే మొదలెట్టాం అప్పుడే. జేఎన్టీయూ కాలేజీలో రెడ్ క్రాస్ తరఫున బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది. Blood donation.
తేజ అన్న.
మీ నెంబర్ నాకు ఆ వాట్సాప్ బాయ్ అని పెట్టాను.
గోపి లోపలికి.
రైట్, కలుసుకోవాలి కదా మరి బిస్కెట్ ఎన్ని.
అందరికీ నమస్కారం. నరసరావుపేట జేఎన్టీయూ సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థలో మేము స్వచ్ఛందంగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాం. గవర్నమెంట్ సంస్థలకు కానివ్వండి, అలానే ప్రైవేట్ సంస్థలకు కానివ్వండి, అడిగిన వెంటనే మేము ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమాజంలో అందరూ బాగుండాలి, సమాజానికి మేము ఎంతో కొంత సేవ చేయాలనేటువంటి సంకల్పంతో మా విద్యార్థిని విద్యార్థులు, మా స్టాఫ్ అండ్ స్టూడెంట్స్ అందరం కూడా ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ వారి నరసరావుపేట వారి ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది.
మన రెడ్ క్రాస్ తరఫున పల్నాడు జిల్లాలో మా కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ రన్ చేస్తున్నాము. ఈ బ్లడ్ బ్యాంక్కి యాక్చువల్గా కాలేజీ స్టూడెంట్స్ ఎక్కువ మంది బ్లడ్ రెగ్యులర్గా ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎండాకాలం అవడంతో, పిల్లలు పరీక్షలు అవడంతో మనకి బ్లడ్ నిల్వలు తగ్గిపోయినాయని చెప్పేసి మన జేఎన్టీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు శ్రీనివాసరావు గారికి మరియు రాజు గారు ఎన్ఎస్ఎస్ ఇన్ఛార్జ్ రాజు గారికి ఇన్ఫార్మ్ చేసిన వెంటనే వాళ్ళు మన దగ్గర పిల్లలు ఉన్నారు, ఫస్ట్ ఇయర్ పిల్లలు మంచి ఉత్సాహంగా ఉన్నారు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేద్దామని చెప్పి వాళ్ళందరూ వారు ముందుకు వచ్చి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇందుకు ఇప్పటికే దాదాపు ఒక 25 మంది బ్లడ్ ఇచ్చారు. ఈ బ్లడ్ అనేది ఒక ఫ్యాక్టరీలోనో లేకపోతే ఒక చెట్లకు తయారు చేయగలిగేది కాదు. ఆర్టిఫిషియల్గా ఏదో ఒక మనిషి బ్లడ్ ఇవ్వాల్సిందే. ఒక యానిమల్ బ్లడ్ కూడా మనం మనిషికి వాడుకోలేము. కాబట్టి ఏదో ఒక హ్యూమన్ బ్లడ్ ఇస్తేనే ఆ బ్లడ్ మళ్ళీ ఆ మ్యాచ్ చేసి ఆ మ్యాచింగ్ హ్యూమన్కి ఇవ్వగలుగుతాం. కాబట్టి బ్లడ్ డొనేషన్ అనేది వేరే రకంగా రాదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఉత్సాహంగా తీసుకొని బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా కోరుతున్నాము.
University college of engineering Narasaraopet NSS ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేస్తున్నామండి. దీనికి మన స్థానిక రెడ్ క్రాస్ సంస్థ వారు జగన్మోహన్ రెడ్డి గారు, గుప్తా గారి ఆధ్వర్యంలో మా పీడి రాజు గారు ఇక్కడ కోఆర్డినేట్ చేస్తున్నారు. ఈ బ్లడ్ అనేది డొనేట్ చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న విద్యార్థులు నిరంతరం బ్లడ్ కానీ డొనేట్ చేస్తే మరి ముఖ్యంగా వాళ్ళ జెనెటిక్ గ్రోత్ అది బాగుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవని విన్నాను నేను. ముఖ్యంగా ఈ బ్లడ్ డొనేషన్ చేయటం వల్ల స్థానికంగానే కాకుండా ఎవరు అవసరం, ఎప్పుడు ఎవరికి ఏ అవసరం వస్తుందో తెలియదు కాబట్టి లోకల్గా బ్లడ్ డొనేషన్ రిజర్వ్స్ తగ్గుతున్నాయని మన డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వెంటనే మేము ప్లాన్ చేసి సమ్మర్
అనిపించింది ఏంటంటే, బ్లడ్ బ్యాంక్ వచ్చిన వాళ్ళు కానీ, బ్లడ్ ఇచ్చేవాళ్ళు కానీ, అవసరం ఉండి బ్లడ్ కావాలని రాసే డాక్టర్లు కానీ, లేకపోతే బ్లడ్ తీసుకునే పేషెంట్లు కానీ, ఎవరూ కూడా ఈ బ్లడ్ ఏ మతం వాడిది, ఈ బ్లడ్ ఏ కులం వాడిది అని అడగరు. బ్లడ్ అవసరం. సో ఇక్కడ ఒక్కసాటే ఎలాంటి అంతరాయాలు లేకుండా, ఎలాంటి తారతమ్యాలు లేకుండా, పేద ధనికని లేకుండా అందరూ వచ్చి ఈ బ్లడ్ని సంతోషంగా తీసుకెళ్తారు అవసరానికి. సో ఇది చాలా గొప్ప మహత్తరమైన కార్యక్రమం. అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you.